పిఠాపురం పాదగయ క్షేత్రం ఈరోజు భక్తులతో కిక్కిరిసిన పరిస్థితి కనిపించింది. A P deputy C M Pawan Kalyan ఆయన సమకూర్చిన కానుకలతో పాటు వరలక్ష్మి సామూహిక వరలక్ష్మి వ్రతాలు పెద్ద సంఖ్యలో ఈ పుణ్యక్షేత్రంలో ఆచరించడంతో ఇక్కడ భక్తులైతే వేలాదిగా తరలివచ్చిన పరిస్థితి అయితే ఉంది. పిఠాపురం నియోజకవర్గంతో పాటు పరిసర ప్రాంత నియోజకవర్గాల నుంచి కూడా వేలాది మందిగా భక్తులు తరలి రావడం, ఈ రోజు సామూహిక కార్యక్రమాలు అయితే పూజా కార్యక్రమాలు జరిగినాయి. ఈ కార్యక్రమాలన్నింటికి ఇక్కడ దగ్గరుండి బాధ్యత వహించినటువంటి కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సార్, ఈరోజు అనుకున్న దానికంటే ఎక్కువ మంది పోటెత్తిన పరిస్థితి అయితే ఉంది. భక్తులు ఎలా అంతా కూడా సక్రమంగా జరిగింది అనుకోవచ్చు?
జనసేన పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు అయినటువంటి మా నాయకుడు ఆదేశాలు, అలాగే ఆయన సహాయ ఆయన కార్యదర్శి అయినటువంటి హరిప్రసాద్ గారు, విప్ గారు అయిన కొన్ని సూచనలు ఇచ్చి వెళ్ళారు. ఆ సూచనల ప్రకారం నేను, మర్రి శ్రీనివాస్ గారు, జిల్లా ప్రెసిడెంట్ గారు అందరూ కలిసి ఇక్కడ కూర్చి వారం రోజులుగా, ఇవాళ శ్రీనివాస్ గారు కూడా ఇవాళ మాకు తోడుగా వచ్చే చైర్మన్ గారు, అట్లాగే అందరూ కలిసి గత నాలుగైదు రోజులుగా ఇవాళ కూర్చుని చక్కగా దీన్ని లాస్ట్ టైం వర్షం వచ్చి కొంచెం ఇబ్బంది వచ్చి కొంచెం తొడతొక్కుడు అయ్యి ఏర్పాటు జరిగాయి. ఈసారి వర్షం వచ్చినా కూడా అన్ని ఏర్పాట్లు తగిన జాగ్రత్తలు ఏర్పాట్లు అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇవాళ ప్రతి శ్రావణ శుక్రవారం నాడు ప్రతి ఒక్కరు ఇంట్లో పూజ చేసుకుంటారు. కానీ సాక్షాత్తు పురోగతి అమ్మవారు సన్నిధిలో పూజ చేసుకోవాలా అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఉన్న మహిళలందరికీ ఎంతమంది వస్తే అంతమంది మహిళలు ఐదు స్లాట్లుగా పెట్టి ఐదు రెళ్ళు పదివేల మంది మహిళలు ముందు నిన్న అనగా కూపన్లు ఇవ్వడం జరిగింది. ఆ కూపన్లు ఇచ్చిన తర్వాత ఆ కూపన్లు ఇచ్చిన వాళ్ళందరికీ పూజా సామాగ్రి, రూపులు, జాకెట్టు, చీర అన్ని సామాన్లు ఇచ్చి ఇక్కడ ఐదు స్లాట్లుగా పూజ చేయింది. అదే కాకుండా ఇంకా క్యూలో ఉన్నారు, రెండు వేల మంది పైచీలకు ఉన్నారు. ఆ రెండు వేల మంది పైచీలకి కూడా వచ్చిన వారు ఖాళీగా పంపడానికి ఉపవాసం ఉండి వచ్చిన వారు, ఎందుకంటే అంతకుమించి ఎక్కువ పూజలు చేయడానికి ఇక్కడ లేదు, గుడి కట్టేసి టైం అయింది దానికి. కాబట్టి వాళ్ళందరికీ కూడా చీర జాకెట్ ఇచ్చి గౌరవంగా సత్కరించి పంపడానికి ఆ క్యూలో ఉన్న వాళ్ళకి ఆల్రెడీ మా శ్రేణులు మర్రేటి శ్రీనివాస్ గారు, ఇతర శ్రేణులు ఆ కార్యక్రమం మీద ఉన్నారు, అది జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఈ మహిళల పట్ల చాలా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం జరిగింది. మామూలుగా ఆచారంగా ఇక్కడ ఎప్పుడు ఎమ్మెల్యేలు ఐదు వందలు వెయ్యి చీరలు ఇచ్చి చేసేవారు. కానీ ఈయనైతే ఈయన వచ్చిన రెండు సంవత్సరాల్లో ఘనంగా లాస్ట్ టైం వెయ్యి వేల పదమూడు వేలు పద్నాలుగు వేలు దాకా కూడా వెళ్తూ ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా శ్రద్ధగా వాళ్ళకి చక్కగా చక్కటి ఏర్పాట్లతోటి ప్రసాదాలతోటి అన్నిటితోటి కూడా చక్కటి ఏర్పాట్లు చేసి ఇవాళ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా నడిపినందుకు ఇవాళ ఎన్విరాన్మెంట్స్ డిపార్ట్మెంట్ గారు కానీ, అలాగే పోలీసు బందోబస్తు ఇచ్చిన ఏఎస్పీ గారికి, సిఐ గారికి, వీళ్ళందరికీ, అట్లాగే ముఖ్యంగా మొన్న కూటమి యొక్క నాయకులు బీజేపీ వారు వచ్చారు, తెలుగుదేశం వారు వచ్చారు, వీళ్ళందరూ కూడా రెండు రోజుల నుంచి వచ్చి ఇక్కడ కూర్చున్నారు. కూటమి యొక్క నాయకులందరూ కూడా వచ్చి ఇక్కడ కూర్చుని వారు చేసినందుకు వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భగవంతుడి ఆశీస్సులు. పవన్ కళ్యాణ్ గారు ఏ పని చేపట్టినా ఎప్పుడు సక్సెస్ అవుద్ది, మరొకసారి సక్సెస్ అవుతుంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కొంతమంది నిరుత్సాహంతో తిరిగి వెళ్ళిన వాళ్ళు మది మళ్ళీ సంవత్సరానికైనా మేము పూజలో పాల్గొనాలన్న ఆసక్తిని కనబరిచారు. మీరు రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యక్రమాలు?
అంటే అంటే ఒక ఒక ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేస్లో ఎంతమందికి మించి మనం చేయలేం. అది గుడిలో మిట్ట మధ్యాహ్నం తర్వాత మనం పూజలు చేయలేం. కాబట్టి ఆ టైంలో చేయడానికి ఈ గుడికి ఈ సంవత్సరం ఉన్న ఫెసిలిటీ ఇదే. ఉన్న ఫెసిలిటీని మ్యాక్సిమం వాడుకున్నాం, మ్యాక్సిమం మందికి పదివేల మందికి చేయగలిగాం. నెక్స్ట్ టైం భగవంతుడు అనుగ్రహిస్తే ఈ పక్క సైడ్ కూడా ఎన్ని సెట్ అయితే అన్నా కొంచెం ఈ గుడి, ఎందుకంటే రాను రాని ఈ గుడి విశిష్టత పెరుగుతూ ఉంది. అలాగే ఈ పిఠాపురం యొక్క విశిష్టత కూడా పవన్ కళ్యాణ్ గారు వచ్చాక పెరుగుతూ ఉంది. ఎందుకంటే రేపు డెవలప్మెంట్ జరిగిపోతూ ఉంది, టెంపుల్ టూరిజం టెంపుల్ టూరిజంతో అవుతుంది, అలాగే బీచ్ టూరిజం జరుగుతూ ఉంది. ఇవి రాను రాను ఈ గుడికి ఖచ్చితంగా దీని ప్రాముఖ్యత, దీని ఎక్స్టెన్షన్ అయితే అవసరం ఉంది. అవసరాలు వచ్చే సంవత్సరానికి చేసుకోగలుగుతామని ఆశిస్తున్నాను. చేసుకున్నప్పుడు మరింత సంఖ్యతో మేము ముందుకు వస్తామని
కేవలం పిఠాపురం నియోజకవర్గంతో పాటు మీ నియోజకవర్గం నుంచి కూడా ఆడపడుచులు చాలా మంది తరలి వచ్చారు. ఏంటి సార్?
సార్. ఖచ్చితంగా, ఎందుకంటే శ్రావణ శుక్రవారం అమ్మవారు చాలామంది భక్తులు రావడం జరుగుతుంది. ప్రత్యేక సదుపాయాలు కల్పించారు. అంటే పవన్ కళ్యాణ్ గారు కల్పించారంటే అవి పద్ధతిగా ఉంటాయి, ఖచ్చితంగా నమ్మకంగా ఉంటాయి, గ్యారంటీగా ఉంటాయి అన్నది ఒక ఆలోచన ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు. ఎందుకంటే ఆయన పిఠాపురంలో పోటీ చేయబట్టే కదా మేము ఈ చుట్టుపక్కల అంతా మేము ఎంత మెజార్టీలతో నెగ్గాం. అదే అదే ప్రజలు ఆయన వాళ్ళు ఆయన ఆయన మీద నమ్మకం ఉన్న మనుషులు పెద్ద ఎత్తున రావడం జరిగింది.
Thank you sir. ఈ సంవత్సరం కాకపోయినా మళ్ళీ సంవత్సరం అయినప్పటికీ కూడా చాలా ఘనంగా, ఇంతకంటే గంభీరంగా, భారీగా ఈ సామూహిక వరలక్ష్మి వ్రతాలు అయితే నిర్వహించే అవకాశం అయితే ఉందని కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ గారు చెప్తున్నారు. abp desam నుంచి సుధీర్.